హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలు వినడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ప్లే చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. 20 సంవత్సరాలు ఢిల్లీలో పనిచేసి అక్కడే ఉంటున్న నేను, నా కొడుకు రాహుల్ది బీటెక్ పూర్తయి హైదరాబాద్లోని ఇన్ఫోసిస్ కంపెనీలో మంచి ఉద్యోగం రావడంతో హైదరాబాద్కి వచ్చాను. నేను ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు నా స్నేహితుడు రాఘవ హైదరాబాద్లో ఖాళీ స్థలం అమ్మకానికి ఉందని తెలిసి, మూర్తి, నీకేమైనా ఫ్లాట్ కొనాలనే ఆలోచన ఉందా అడిగాడు. హైదరాబాద్లో ఖాళీ స్థలమా? కొనాలనే ఆలోచన ఉంది, కానీ ప్రస్తుతానికి అంత డబ్బు నా చేతిలో లేదన్నాను. సమయానికి డబ్బు ఏర్పాటు కాకపోతే నేను కొంత సర్దుబాటు చేస్తాను, లేదా ఏదైనా లోన్ తీసుకునైనా తీసుకో మూర్తి, మంచి స్థలం, భవిష్యత్తులో బాగుంటుందని నా చేత దగ్గరుండి మరీ రాఘవ రాఘవ అన్నట్టుగానే ఆ స్థలం ఇప్పుడు మంచి ధర పలుకుతుంది. 10 సంవత్సరాల క్రితం ఎటు చూసినా పిచ్చి పిచ్చి చెట్లతో నిండిపోయి ఉన్న ఆ ఏరియా అంతా ఇప్పుడు బాగా అభివృద్ధి అయింది. చుట్టూ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో బిల్డింగులు వెలిశాయి. అక్కడ ఖాళీ స్థలానికి మంచి ధర పలుకుతుంది. ఆ స్థలాన్ని అమ్ముకున్న బోలెడు డబ్బు. కానీ నాకు ఆ ఆలోచన లేదు. సిటీకి సెంటర్లో ఉన్న అలాంటి ఏరియాలో ఇల్లు ఉండటం అంటే మామూలు విషయమా? పైగా అక్కడ నుండి నా కొడుకు రాహుల్ పనిచేసే ఆఫీస్ కూడా అక్కడికి చాలా దగ్గర. రాహుల్ మా ఒక్కగానొక్క కొడుకు. ఇక మీదట మేము ఉండేది కూడా వాడి దగ్గరే కాబట్టి అక్కడ ఇల్లు కట్టేస్తే వాడు ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది. సిటీలో అన్ని సౌకర్యాల నడుమ ఉన్నట్టుంటుందని నా కొడుకు రాహుల్తో, నాన్న రాహుల్, హైదరాబాద్లో మనకున్న ఖాళీ స్థలంలో ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలు పెడదాం అనుకుంటున్నారా, ఏమంటావు అడిగాను. అందుకు వాడు, సిటీలో సొంత ఇల్లు ఉంటే మంచిదే కదా నాన్న, ఎవరికైనా బిల్డర్కి ఇవ్వు, అన్నీ దగ్గరుండి మనమే చూసుకోవాలంటే చాలా కష్టం అన్నాడు. నేను అదే అనుకుంటున్నా రాహుల్, ఇల్లు కట్టాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి కదా, ఇక నుండి అదే పనిలో ఉంటానన్నాను. అందుకు రాహుల్ సరే నాన్న అనడంతో ఆ మరుసటి రోజు నుండి అదే పనిలో ఉన్నాను. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ గురించి మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టుకున్నాను. ఆ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి ఎంత లేదన్నా ఓ వారం రోజులు టైం పడుతుందని మధ్యలో ఒక 2 సార్లు ఆఫీస్కి రావాల్సి ఉంటుందన్నాను. అలా రెండోసారి అమీర్పేటలో ఉన్న మున్సిపాలిటీ ఆఫీస్కి బస్సులో వెళ్తున్న నేను నా పక్క సీట్లో ఓ లేడీ కూర్చుని ఉండటం గమనించాను. ఇంచుమించు ఓ 45 సంవత్సరాల వయసు ఉంటుంది. ఎక్కడో చూసినట్టుంది, కానీ తనెవరో గుర్తు రావడం లేదు. బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించడంతో తను ఏమనుకుంటుందోనని కూడా ఆలోచించకుండా 2-3 సార్లు తన వైపే చూశాను.
అప్పటికీ ఆమె ఎవరో గుర్తు రాలేదు. తన పేరేంటో అడిగితే గుర్తొస్తుంది కావచ్చు అనే ఆలోచన వచ్చినా ఒకవేళ తను ఏమైనా అనుకుంటుందో ఏమోనని అడగలేదు. తను ఎవరై ఉంటుందా అని బాగా ఆలోచించాను. అయినా గుర్తు రాలేదు. అప్పటికి నేను దిగాల్సిన స్టాప్ దగ్గరికి వస్తుండటంతో సీట్లో నుండి లేచి కాస్త ముందుకు వెళ్ళాను. తను కూడా లేచి నా వెనకాలే వస్తున్నట్టు గమనించాను. బహుశా తను కూడా దిగేది అదే స్టాప్లో కావచ్చు అనుకున్నాను. స్టాప్ రావడంతో బస్సు దిగబోతున్న నన్ను తనే పలకరించింది. మీరు మూర్తి అనే కదా అని. అవునండి, నా పేరు మూర్తినే. బస్సు ఎక్కిన దగ్గర నుండి ఆలోచిస్తున్నాను, మీరెవరో బాగా పరిచయం ఉన్న వాళ్ళలా కనబడుతున్నా ఎవరో గుర్తు రావట్లేదని. బస్సు దిగుతూ ఇంతకీ మీ పేరేంటి అడిగాను. నన్ను గుర్తుపట్టలేదన్నయ్య, నేను శ్రావణి, మీ చిన్నప్పటి స్నేహితుడు వాసు భార్యనంది. ఇప్పుడు గుర్తొచ్చింది. నువ్వమ్మా శ్రావణి? చాలా కాలమైంది కదా, గుర్తుపట్టలేకపోయాను. నువ్వేంటమ్మా ఇక్కడ, ఎక్కడికి వెళ్తున్నావు అడిగాను. ఈ పక్కనే ఉన్న ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నానన్నయ్య. ఆయన పోయాక ఇల్లు గడపడం కష్టమయ్యి తెలిసిన వాళ్ళ ద్వారా ఈ ఉద్యోగం సంపాదించుకున్నానని శ్రావణి. వాసు పోయడం తెలిసింది. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్న కారణంగా రాలేకపోయానమ్మా. ఆ తర్వాత ఒకసారి నేను కలవడానికి నువ్వు మీ అమ్మ ఇంట్లో ఉన్నావనుకుని మీ ఇంటికి వెళ్ళానమ్మా. అక్కడ నువ్వు ఉండట్లేదని తెలిసింది. హైదరాబాద్లోనే ఉంటున్నావా? శ్రావణి, మీ పెళ్ళైన ఓ ఏడాదికి నాకు పాప పుట్టిందని వాసు ఫోన్లో చెప్పాడు. తనిప్పుడు పెద్దదై ఉంటుంది. ఏం చదువుతుంది అడిగాను. వాసు పోయిన విషయం వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పాలని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చెట్టంత కొడుకుని పొట్టన పెట్టుకున్నావని నన్ను నానా మాటలని ఇంట్లోకి రానివ్వలేదు. అయినా నేను బాధపడలేదు. కొడుకు పోయిన బాధలో ఉన్నారని అనుకున్నాను. వాసు చివరి కోరిక ప్రకారం మీ ఇద్దరి బాధ్యత నాదే అన్నాను. అందుకు వాసు వాళ్ళ నాన్నగారు నీలాంటి దాన్ని సంపాదన మీద బ్రతకాల్సిన కర్మ మాకేం పట్టలేదన్నారు. ఇరుగు పొరుగు వాళ్ళు భర్త పోయిన బాధలో ఉండి కూడా పాపం ఆ అమ్మాయి మిమ్మల్ని తన తల్లిదండ్రుల్లా చూసుకుంటానంటుంటే మీరు వినకపోవడం ఏంటి? ఉన్న ఒక్క కొడుకు పోయాడు. కోడలైనా కొడుకైనా ఇక మీదట తనే అనుకుని తనతో పాటు ఉండని అని అందరూ వాళ్ళను నాతో ఉండమని చెప్పినా అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. నా పుట్టింటి వాళ్ళు ఎలాగో నన్ను ఆదరించరని నాకు తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకోలేదు. నా పరిస్థితి తెలిసి నా ఫ్రెండ్ కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉండమని అడిగింది. ఆ తర్వాత ఆ బాధ నుండి కోలుకున్నాక హైదరాబాద్లో రెంట్కి ఉన్న ఇంటికి వెళ్ళాను. చంటి పిల్లతో ఒక్కదాన్నే అక్కడ ఉన్నాను. వాసు పోయిన తర్వాత ఇల్లు గడపడం కష్టమయ్యి ఏదైనా ఉద్యోగం చేయాలనుకుని నా ఫ్రెండ్ అడిగితే తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ నాకు ఉద్యోగం ఇప్పించింది.
వాసు పోయాక నేను వెళ్ళి ఎంత అడిగినా రాని మా అత్తయ్య మావయ్య ఆ తర్వాత సంవత్సరానికి వాళ్ళంతట వాళ్ళే నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్కు వచ్చారు. ఇప్పుడు నాతో పాటే కలిసి ఉంటున్నారు. నాకు నా తల్లిదండ్రులు ఎంతో వాళ్ళు అంతే. వాసు చివరి కోరిక ప్రకారం వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నాను. కొంతకాలం గడిచాక అమ్మ అమ్మ శ్రావణి, మా కోసం ఎన్ని రోజులని ఇలా ఉంటావు, మళ్ళీ పెళ్లి చేసుకోమన్నారు మా అత్తయ్య మావయ్య. వాసు తప్ప నా మనసులో ఇంకొకరికి స్థానం లేదని చెప్పాను. నా కూతురు అంజలి ఇక్కడే ఓ కాలేజీలో డిగ్రీ చదువుతుందన్నయ్య. అవును, మీరేంటన్నయ్య ఇక్కడ? మీరు ఢిల్లీలో ఉండేవారు కదా అడిగింది శ్రావణి. అవునమ్మా, ఉద్యోగరీత్యా నేను ఢిల్లీలో ఉండేవాణ్ణి. ఇంకో 6-7 సంవత్సరాల సర్వీస్ ఉండగానే ముందే రిటైర్మెంట్ తీసుకున్నాను. నా కొడుకు రాహుల్ సంవత్సరం క్రితమే ఇక్కడ ఉద్యోగంలో చేరాడు. హైదరాబాద్లో మాకు ఖాళీ స్థలం ఉంది. అక్కడ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం శ్రావణి. అదే పని మీద అమీర్పేటకు వస్తుంటే బస్సులో నువ్వు కనిపించవన్నాను. అప్పటికి శ్రావణి పనిచేసే ఆఫీస్ దగ్గరికి రావడంతో మా ఆఫీస్ వచ్చిందన్నయ్య, ఇక నేను వెళ్తాను, వీలు చూసుకొని మా ఇంటికి రండి అని తన ఇంటి అడ్రస్ ఇచ్చింది. సరే శ్రావణి, తప్పకుండా వస్తాం, ఇక్కడ చిన్న పనుంది, అది చూసుకొని ఇంటికి వెళ్తానని చెప్పాను. సరే అన్నయ్య అని శ్రావణి వెళ్ళిపోయింది. నేను నా పని చూసుకొని ఇంటికి వెళ్ళాను. త్వరగా వస్తారనుకుంటే చాలా ఆలస్యమైందేంటి? ఇంతకు మీరు వెళ్ళే పని ఎక్కడి వరకు వచ్చింది అడిగింది నా భార్య వసంత. హైదరాబాద్లో ట్రాఫిక్ సంగతి నీకు తెలియందేముంది వసంత, ఎల్లుండి మరోసారి వెళ్ళాలి, ఆ రోజు మన పని పూర్తి అవుతుందన్నారు. ఆ వసంత, నీకు చెప్పడం మర్చిపోయాను. అమీర్పేటకి బస్సులో బయలుదేరానా? బస్సులో నా పక్క సీట్లో కూర్చున్న ఆవిడ నాకు బాగా తెలిసిన ఆవిడలా అనిపించినా తనెవరో నాకు గుర్తు రాలేదు. బస్సు దిగేంత వరకు కూడా ఆలోచిస్తూనే ఉన్నా, అయినా గుర్తు రాలేదు. చివరికి నేను దిగాల్సిన స్టాప్ రావడంతో బస్సు దిగుతున్న నన్ను తనే గుర్తుపట్టి, మీరు మూర్తి అన్నే కదా అంది. అవును, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది కానీ మీరెవరో గుర్తు రావట్లేదని అడిగితే అప్పుడు తెలిసింది తను నా స్నేహితుడు వాసు భార్యని. మేము పీజీ చదువుకున్న రోజుల్లో వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. వాళ్ళ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుంటామంటే ఇద్దరి కులాలు వేరని ఇరు కుటుంబాల వాళ్ళు ఒప్పుకోకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. అప్పటికి వాసుకి ఇంకా ఉద్యోగం రాలేదు. వాళ్ళ పెళ్ళైన మొదట్లో ఖర్చులకి డబ్బులు లేకుంటే వాళ్ళని వీళ్ళని అడిగి కొంత డబ్బు ఏర్పాటు చేసి వాడికి ఇచ్చాను. వాడికి పెళ్ళైన 2 నెలలకి ఉద్యోగం వచ్చింది. హైదరాబాద్లో ఓ ఇల్లు రెంట్కి తీసుకుని అక్కడే ఉన్నారు. పెళ్ళైన సంవత్సరానికి పాప పుట్టింది. పాప పుట్టిందని తెలిస్తే వాళ్ళ మీద కోపం పోయి తల్లిదండ్రులు వస్తారని ఇద్దరూ ఆశపడ్డారు. కానీ వాళ్ళలో ఎటువంటి మార్పు రాలేదు.
ఏదో రోజు వాళ్ళే మమ్మల్ని అర్థం చేసుకుంటారని ఆశగా ఎదురుచూస్తారు. అలా ఓ 2 సంవత్సరాలు బాగానే గడిచాయి. అనుకోకుండా జరిగిన ఓ యాక్సిడెంట్లో వాసు చనిపోయాడు. తనకు జీవితాంతం తోడుగా ఉంటాడని తల్లిదండ్రులను కూడా కాదనుకుని పెళ్లి చేసుకున్న శ్రావణి వాసు పోవటంతో ఒంటరిదైపోయింది. వాళ్ళకు పుట్టిన బిడ్డ తండ్రి లేని పిల్లయింది. వాసు చనిపోతూ మా అమ్మా నాన్నలకి నేను ఒక్కనే కొడుకుని శ్రావణి, వాళ్ళ ఆశలన్నీ నా మీదనే, ఇక మీదట వాళ్ళ బాధ్యత నీదే అన్నాడట. వాసు చివరి కోరిక ప్రకారం తన అత్తగాని మావయ్య గారిని ఇక నుండి మీ పూర్తి బాధ్యత నాదే, మీకే కష్టం రాకుండా చూసుకుంటానని వాళ్ళని తన దగ్గర ఉండమని పిలిస్తేనే రాలేదట. ఇక మీదట కొడుకైనా కోడలైనా మీకు శ్రావణి కదా, మీ మనవరాల్ని చూసుకుంటూ హాయిగా కాలం వెళ్ళదీక పంతాలు పట్టింపులతో ఈ వయసులో ఇద్దరే ఉంటూ బాధపడటం దేనికి? పాపం అమ్మాయి కట్టుకున్నవాడే పోయాడు, నాకెందుకు ఈ బాధ్యతలన్నీ అనుకుని వెళ్ళిపోకుండా తన భర్త చివరి కోరికను తీర్చి వాసు ఆత్మకి శాంతి చేకూర్చాలని చూస్తుంటే ఇంకా ఈ కులాలు మతాలను పట్టుకుని వేలాడుతున్నారేంటి అని ఇరుగు పొరుగు అనటంతో వాసు పోయిన సంవత్సరం తర్వాత నుండి కోడల దగ్గరే ఉంటున్నారట. ఒకప్పుడు కులం పేరుతో దూరం పెట్టిన కోడలే ఇప్పుడు వాళ్ళకి అన్నం పెట్టి ఆదరిస్తుంది. కొడుకు కోడలు అన్నీ తానే అయ్యి దగ్గరుండి చూసుకుంటుంది. వాళ్ళిప్పుడు అమీర్పేటలోనే ఉంటున్నారట వసంత. పాపం శ్రావణి చెప్పిందంతా విన్నాక నాకు చాలా బాధ అనిపించింది. మనల్ని వాళ్ళ ఇంటికి ఒకసారి రమ్మంది, వెళ్దాం వసంత అన్నాను. వాసు పోయిన దగ్గర నుండి వాళ్ళ అమ్మా నన్ను కలవనేలేదు, కనీసం ఫోన్లో అయినా పలకరించే అవకాశం దొరకలేదన్నాను. అందుకు వసంత సరేనండి వీలు చూసుకుని వెళ్దామంది. ఆ తర్వాత 2 రోజులకి ఇంటికి పర్మిషన్ రావడంతో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం. ఇంటి పని మొదలైనప్పటి నుండి తీరిక లేకుండా పోయింది. అలా 6 నెలలు పూర్తయింది. గృహప్రవేశానికి బంధువులను స్నేహితులను ఆహ్వానించి శ్రావణి కూడా ఆహ్వానించాలని నేను వసంత స్వయంగా వెళ్ళాం. మనం కలిసి 6 నెలలకు పైగానే అయింది. ఇప్పటికానీ వీలు కాలేదన్నయ్య మా ఇంటికి రావడానికి అంది శ్రావణి. అందుకు నేను ఇల్లు మొదలుపెట్టినప్పటి నుండి టైం దొరకట్లేదమ్మా శ్రావణి, వచ్చే వారం గృహప్రవేశం ఉంది, మీ అందరినీ ఆహ్వానించాలని నేను మీ వదిన స్వయంగా వచ్చామన్నాను. ఇంతలో శ్రావణి కూతురు అంజలి మా ఇద్దరికి టీ తీసుకొచ్చింది. కాసేపు వాసు వాళ్ళ అమ్మనాన్నలతో మాట్లాడాను. శ్రావణి వాళ్ళని చూసుకునే విధానానికి కొడుకు లేడనే విషయాన్ని వాళ్ళు పూర్తిగా మర్చిపోయారనిపించింది. శ్రావణి కుటుంబ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పాపం తను ఉద్యోగం చేస్తేనే ఇల్లు గడుస్తుంది. శ్రావణి కూతురు అంజలి చక్కగా ఉంది. ఈ కాలం అందరి పిల్లలా కాకుండా చాలా పద్ధతిగా అనిపించింది. ఓ గంట సేపు అక్కడే ఉండి వాళ్ళందరితో మాట్లాడి, ఇంకా చాలా పనులున్నాయమ్మ శ్రావణి, ఇక మేము వెళ్ళొస్తామని చెప్పి మా ఇంటికి బయలుదేరాం.
వారం రోజుల్లో గృహప్రవేశానికి పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. శ్రావణి తన కూతురు అంజలి కూడా వచ్చారు. ఏమా, మీ అత్తయ్య మామయ్య వాళ్ళు రాలేదా అడిగితే, ఇద్దరికీ మోకాళ్ళ నొప్పులు కదన్నయ్య, బయటికి ఎక్కడికి రావట్లేదంది శ్రావణి. అనుకున్నట్టే గృహప్రవేశం పూర్తయి వచ్చిన బంధువులంతా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి నా భార్య వసంత నాతో, ఏమండి, శ్రావణి చూస్తే నాకు కూడా చాలా బాధగా అనిపించిందండి. ఏం చేస్తాం, మన జీవితం ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో చెప్పలేం కదా. తన కూతురు అంజలి కుందనం బొమ్మలా ఉందండి. ఆ రోజు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో హడావుల్లో ఉండి సరిగా చూడలేదు, కానీ చక్కగా ఉంది. నాదో మాట చెప్తే ఏమనరు కదా అంది వసంత. అలాంటిదేం లేదు, చెప్పు వసంత అన్నాను. శ్రావణి కూతురు అంజలిని మన ఇంటికి కోడలుగా చేసుకుంటే మన రాహుల్ అంజలిలో ఈడు చూడు బాగుంటుంది, ఏమంటారు అంది వసంత. అంజలిని చూడగానే నాకు బాగా నచ్చింది. అంజలి మన కోడలుగా చేసుకోవడానికి నాకెలాంటి అభ్యంతరం లేదు. పైగా వాసు నా చిన్ననాటి స్నేహితుడు. వాడు లేని ఆ కుటుంబానికి మనం కాస్తైనా సహాయం చేసిన వాళ్ళం అవుతాం కదా. మన ఆలోచన బాగానే ఉంది, కానీ రాహుల్కి అంజలి నచ్చాలి కదా. ఈ కాలం పిల్లలు తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చేసుకుంటున్నారా అన్నాను. అందుకు వసంత, మన రాహుల్ అందరిలాంటి వాడు కాదండి, వాడు మన మాట కాదనే నమ్మకం నాకుంది అంది. ఆ తర్వాత వారం రోజులకి రాహుల్తో మాట్లాడి పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేశాం. వాడికి అంజలి నచ్చటంతో పెళ్లి ఖాయం చేసుకున్నాం. అన్నయ్య, మీ అంతస్తుకు తగ్గట్టు నేనేం కట్నకానుకలు ఇచ్చుకోలేను అంది శ్రావణి. నాకు మీ వదినకి కానుకల మీద ఎలాంటి ఆశ లేదు. అయినా అంజలి ఏమైనా పరాయి పిల్లనా? నా స్నేహితుడి కూతురు. పెళ్లి చేసి అంజలిని మాతో పంపిస్తే మాకు అదే చాలు. నీకే ఇబ్బంది లేకుండా పెళ్లికయ్యే ఖర్చు కూడా మేమే భరిస్తామన్నాను. అందుకు శ్రావణి, మీ పెద్ద మనసుకి చాలా సంతోషం అన్నయ్య. ఇన్ని రోజులుగా నా బెంగంతా అంజలి పెళ్లి గురించే. ఇక ఈ రోజు నుండి నాకు ఆ బాధ తీరిపోయిందంది శ్రావణి. మేమంతా సంతోషంగా సంబంధం ఖాయం చేసుకుని పెళ్లి ముహూర్తాలు పెట్టుకునే పనిలో ఉంటే అంజలి మొహంలో మాత్రం ఎలాంటి సంతోషం కనిపించలేదు. ఏమీ మాట్లాడకుండా అలాగే ముభావంగా కూర్చుంది. అవును, ఇంతకీ అంజలికి ఈ పెళ్లి ఇష్టమేనా? అన్ని విషయాలు మనమే మాట్లాడుకుంటున్నాం, అంజలిని ఏమీ అడగలేదు అని అంజలి, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనమ్మా అడిగాను. అందుకు తనేం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. శ్రావణి మొహంలోకి చూశాను. అలాంటిదేం లేదన్నయ్య, అంజలికి నేను ఎంత చెప్తే అంతే అంది. అన్ని విషయాలు వేరు, ఇది జీవితానికి సంబంధించిన విషయం కదా శ్రావణి. ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇష్టం లేకున్నా వాళ్ళ కాపురంలో కలతలు రావచ్చన్నాను. నా మాటలకు శ్రావణి, అంజలి, మూర్తి అంకుల్ అడుగుతున్నారు కదా, సమాధానం చెప్పమ్మా, నీకు ఈ పెళ్ళి ఇష్టమే కదా అడిగింది.
నేను పెళ్లి చేసుకున్న అత్తారింటికి పోతే నువ్వు ఒంటరిదానివి అయిపోతావు కదమ్మా అంది అంజలి. అందుకు శ్రావణి, మీ నానమ్మ తాతయ్య ఉన్నాక నేను ఒంటరిదాన్ని ఎలా అవుతాను అంటే, అమ్మా నానమ్మ తాతయ్యలకి వయసు అయిపోతుంది, వాళ్ళు నీతో ఎప్పటికీ ఉండలే కదమ్మా అంది అంజలి. అయితే నీ బెంగంతా అమ్మ గురించా? అమ్మ గురించి నువ్వేం బాధపడకు అంజలి, నీకెప్పుడు కావాలంటే అప్పుడొచ్చి అమ్మని చూసి రావచ్చు. ఇంకా కావాలంటే అమ్మ కూడా మనతో పాటే ఉంటుంది, సరేనా అన్నాను. అప్పుడు చూశాను అంజలి మొహంలో సంతోషం. పిచ్చి పిల్ల, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తన తల్లి పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడ్డట్టుంది. ఆ తర్వాత అంజలి కూడా సరే అంటంతో నెల రోజుల్లోనే రాహుల్కి అంజలికి పెళ్లి జరిగింది. మరి దండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ఉంటాను. Thanks for listening.